ఇట్లు తన కడకు వచ్చిన ఆదిదేవునకు దేవకీనందనునకు అతి సంభ్రమంబున నమస్కరించి పురంధరనందనుండు ఆనందజలభరితనయనుండయి ఇట్లనియే. ద్వాదశ మాసికవ్రతము ధర్మ విధింజలు పంగనేగి గంగాది మహానది హిమవదాది మహాగిరి దర్శనంబు మీ పాదపయోజ దర్శనము పన్నుగ చేయుట చేసి పూర్వ సంపాదిత సర్వ పాపములు బాసే వృషంబుగ నాకు అచ్యుతా అనిన విని నగుచు అబ్జనాభుండు అర్జునునతి స్నేహంబునన్ కౌగిలించుకుని ఎల్లవారి కుశలంబును అడిగి అతని తీర్థాభిగమన నిమిత్తంబును విని సుభద్రయందు బద్ధానురాగుండగుటనుపలక్షించి ద్వారకాపురంబునకు తోడ్కొని ఎరిగి భ్రాజిత శాత కుంభగృహ పంక్తుల పుష్పిత వల్లి వేల్లితోర్వీజ వనావృతిన్ విమల విద్రుమ వజ్ర విచిత్ర వేదికారాజి కరంబు రమ్యమగు రైవతకాచల కందరంబునన్ రాజకులైక సుందరు పురందరనందను నుంచే లీలతోన్ శ్రీపతిగడు నెయ్యంబున నాపోవక పార్థునొద్దనారాత్రి ప్రియాలాపముల దగిలియుండెను దీపమణుల్ వెలుగ భువన దీపుడు దానున్. ఇట్లు పరమపురుషులైన నరనారాయణులు తమ పూర్వజన్మ సహవాసంబున అట్లప్పుడు పరమానందంబున పరస్పర ప్రియమధుర సంభాషణంబుల ఒక్కట నుండి ఆ రాత్రి సలిపిరి. అంత ప్రభాతంబ వాసుదేవుండు వాసవనందను అందయుండంబంచి కాంచన రథారూఢుండయి పురంబున కుంజని పౌరజన ప్రధాన సమక్షంబున రైవతక మహోత్సవంబు ఘోషింపంబంచిన. పొలుపుగ పూసి కట్టి తొడి భూరి విభూతి ప్రకాశితంబుగా కలయగ తత్పురీజనులు కాంస్య మృదంగ ముకుంద వేణుకాహళపటహధ్వనుల్ తెలగ ఆటలు పాటలు నొప్ప ఎల్లవారలు దని చేసిరి అర్చనలు రైవతకాద్రికి ఉత్సవంబుతో.
గురుకుచయుగ్మముల్గదల క్రొమ్ముడులందుల పుష్పముల్ పయిందొరగ నిదాహ బిందు వితతుల్ చదరన్ మదిరామదంబునన్ పరవశలయ్యు ఇంపెసగ పాడుచు తాళముగూడమెట్టుచున్ తరుణియలొప్పనాడిరి ముదంబున తమ్ము జనాలి మెచ్చగన్. సారణ సత్యకా క్రూర విదూరథ సాంబ సంకర్షణ శంబరారి భాను సుషేణోగ్రసేన సైనేయా నిరుద్ధ హార్దిక్య గదోద్ధవాది యాదవులధిక ప్రమోదులై ఒక్కట తరుణులు దారుణు కరికరేణు హయ శిబికారూఢులై తదుత్సవమున గరిగిరి మరి జగద్గురుడు కృష్ణుడు. ఇంద్రలీలతో ఉపేంద్రుండు రుక్మిణీదేవి మొదలుగాగ దేవులెల్ల ఒప్పుతోడరాగా అప్పర్వతమునకు దనియే సకల జనులు తనకు నెరగా. ఇట్లరిగి జనార్దనుండు ధనంజయుందలంచి తత్సమీపగతుండయి ఆతనికిని అప్పర్వత రమణీయ ప్రదేశంబులం చూపుచూ విహరించి ఇద్దరూ ఒక్క విమల మణివేదికయందు అభిమత సంభాషణంబులనుండునంత. క్వణదణు కింకిణీ కలిత కాంచన కాంచి కలాపమున్ రణన్మణికలను పురంబులు సమధ్వని నొప్పగ భక్తి పాదచారిణియై కన్యకాజన పరీత సుభద్ర తదద్రి పూజన ప్రణతులు చేసే ఇంద్రసుతు పార్థు నిజేశ్వరుగా తలంచుతుం. దాని సుభద్రగా నెరిగి తక్షణజాత మనోజ సంచలన్మానసుడైన అవ్విజయు మానుగజూచి మునీంద్ర నీకు జన్నే నలినాక్షులందుమతి నిల్పగనంతును మందహాస గర్భాననుడై రథాంగధరుడు ఆతని గిట్లనియన్ ప్రియంబునన్. నీవు సుభద్రయందు బద్ధ స్నేహుండవగుట తొల్లియూ నేనెరుంగుదు.
ఓడకుండుము నీ కోర్కి వసుదేవ దేవకీదేవులకుం చెప్పి సఫలంబు చేయుదునని అర్జునునకు హృదయానందంబుగా బలికి. అప్పుడ వడిగల చారుల రావించి ద్వారవతియందర్జునుండు ఉన్నవాడను కుశలవార్త ధర్మజున కెరింగింప ఇంద్రప్రస్థపురంబున కుంబుచ్చియున్నంత. అచ్చటికి వచ్చి బలదేవాది యాదవులు అతిభక్తులై యతియక అవగచి అర్జునునకు నమస్కరించి ఆతని వలన సర్వతీర్థంబులు దత్సేవా ఫలంబును విని సంతసిల్లి ఇవి వర్షాకాలంబు మాయందయుండి చాతుర్మాస్యంబు చేసి మమ్మున్ కృతార్థులంజేయుండని ప్రార్థించి పార్థుందోడ్కొని చని వానికి అన్నపానాది విధులన్ పరిచరింప సుభద్రం పంచి కన్యాపురంబునందు నివాసంబు చేసిన.